Praise the Lord. మన ప్రభువును లోకరక్షకుడిని యేసుక్రీస్తు వారి దివ్యనామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. కీర్తన గ్రంథము 62వ అధ్యాయము 1వ వచనం నుంచి కీర్తనాకారుడు ఇదిగో ఇలాగ ప్రార్థన చేస్తా ఉన్నాడు. నేను దేవుణ్ణి నమ్ముకొని మౌనముగా ఉన్నానని చెప్పి కీర్తనాకారుడు ప్రార్థన చేస్తున్నాడు. అటు రీతిగా మనము కూడా దేవుణ్ణి నమ్ముకొని ప్రతి సమస్య, ప్రతి బాధ, ప్రతి వేదన ఆయన మీద వేసి ఆయన వైపు చూడగలిగితే ఖచ్చితముగా ఆయన రక్షణ దీవెన నీ మీద కుమ్మరిస్తాడు. నీ పక్షముగా యుద్ధము చేస్తాడు. యుద్ధము యెహోవాది. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను నీ మీద విశ్రాంతి కలుగజేతును అని చెప్పి యేసయ్య అంటున్నారు కదా. అటు రీతిగా నీ సమస్య, నీ ప్రయాస ఆయన మీద వేయి. ఖచ్చితముగా ఆయన నీకు కృప చూపించి నిన్ను దీవించి రక్షిస్తాడు. అటు రీతిగా దేవుడు నీ మీద ఆయన ఆత్మను కుమ్మరించును గాక. ఆమేన్. God bless you all.